Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులకి నమస్తే అన్న. ఇంక ఈరోజు ఇరవై ఐదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారము. మదనపల్లి పూల మార్కెట్ ఫ్లవర్స్ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాము. పైన అన్న పేరు అయితే సురేష్, స్క్రీన్ పైన వెళ్తుంది శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే పూల రేట్లు అయితే తగ్గిస్తారు. ఇంకా బంతి పూల్లో రెడ్ బంతి పూలు అయితే కిలో అరవై రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో యాభై రూపాయలు, చామంతుల్లో వైట్ చామంతి కిలో రెండు వందల నలభై, ఎల్లో చామంతి కిలో రెండు వందల నలభై, బ్లూ చామంతి కిలో రెండు వందల నలభై, క్యారెట్ చామంతి కిలో రెండు వందల నలభై, ఆస్ట్రేలియన్ చామంతి కిలో రెండు వందల నలభై, లిల్లీ పూలు కిలో నూట యాభై రూపాయలు, కనకాంబరాలు కిలో నాలుగు వందలు, సన్న మొగ్గలు కిలో నాలుగు వందలు, కాగడాలు కిలో నాలుగు వందలు, గుండు మొగ్గలు కిలో నాలుగు వందలు, రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో రెండు వందలు, మెరబుల్ రోజా కిలో రెండు వందలు, సెంట్ రోజా కిలో రెండు వందలు, మ్యాంగో రోజా కిలో రెండు వందలు, ఆస్ట్రేలియన్ రోజా కిలో రెండు వందలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో రెండు వందలు, పన్నీర్ ఆకైతే కిలో నూరు రూపాయలు. ఇది మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్లో ఈరోజు ధరలు అన్న.